అందరికీ నమస్తేనోల్లా, welcome to Saaf Seeda Muchata. ఎట్లున్నారోల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. పదేండ్లు ఎంత ప్రశాంతంగా ఉంది తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం, అందరం కలిసి ఉండాలి, సెటిలర్లను కూడా మంచిగా కాపాడుకుంటామని కేసీఆర్ సార్ చెప్పిండు. అట్లనే కాపాడుకున్నాడు కూడా. ఆ నమ్మికతోటే ఇలా హైదరాబాద్లో బీఆర్ఎస్కు పట్టం కట్టిండ్రు ఆంధ్ర సెటిలర్లు కూడా. కానీ సెటిలర్ల ఓట్లతోటి బీఆర్ఎస్ నుంచి గెలిచిన అరకపూడి గాంధీ ఇలా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసి కాంగ్రెస్లో చేరిండు. అదే ముచ్చట్ను ధైర్యంగా చెప్పుమంటే నేనే పార్టీలో లేను అని అటు ఇటు కాని మాటలు మాట్లాడుతాండు. ఇక తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ఎమ్మెల్యే మీద ఆంధ్ర నుంచి రౌడీలను పిలిపించి దాడి చేపించానని అంటున్నారు అంతా. పదేండ్లు అరకపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీలో ఎట్లుండు, పార్టీ మారినాక రుబాబు ఎట్లా చూపిస్తుండు? తెలంగాణ గడ్డ మీద తెలంగాణ ఎమ్మెల్యే ఇంటి మీదకు పోయి దాడి చేసిండు. ఆంధ్ర నుంచి గుండాలను పిలిపించుకొని ఎమ్మెల్యే మీద దాడులకు తెగబడ్డాడు. శేర్లింగంపల్లి జనాలు అంత కారు పార్టీని నమ్మి ఓటేసిండ్రు గాని గాంధీని చూసి ఓటేయలేదు. అసొంటి పబ్లిక్ నమ్మకాన్ని కాంగ్రెస్ పార్టీ కాళ్ళ కాడ తాకట్టు పెట్టిండు. పిఏసీ పదవంటే ఏందో తెలియకుండా ఆ పదవిని తీసుకొని నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని గాంధీ పేరు పెట్టుకొని అబద్ధాలు వల్లిస్తుండు. మర్యాదగా మాట్లాడుకుందామని పిలిచిన కౌశికన్న మీద బూతులు పోస్తుండు. బీఆర్ఎస్ టిక్కెట్ ఇయ్యకుంటే ఇవాళ గాంధీ ఎమ్మెల్యే అయ్యేటోడేనా? తెలంగాణ వచ్చినాక పదేండ్లు కుక్కిన పేను లెక్క పడుండి ఇప్పుడు కాంగ్రెస్ అండ చూసుకొని రెచ్చిపోతుండ్రా? పక్క రాష్ట్రంలో బాబున్నాడు, ఇక్కడ ఆయన శిష్యుడు ఉన్నాడు, ఇక మనకు తిరిగేందని పాత పెత్తనాలు చేద్దామని చూస్తుండ్రా? దాడులకు తెగబడేదాకా వచ్చిండ్రంటే ఎవరిని చూసుకొని ఆ ధైర్యం ఈ ఎమ్మెల్యేలకు? ఇక్కడ బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ లీడర్ల మీదనే రుబాబు చూయిస్తారా? మీ అందరికీ బాస్ అనేట ఆయనకు కరకట్టకు ఉరికిచ్చిన చరిత్ర బీఆర్ఎస్ది. మీరు ఆయన అండ చూసుకొని ఈడ రెచ్చిపోదామని చూస్తే ఇంకో ఉద్యమానికి నాంది వలుకుడు తప్పదిగా అంటున్నది తెలంగాణ సమాజం. మాట్లాడితే అరెస్టులు, నోరుప్పితే దాడులు, ప్రశ్నిస్తే ప్రాణాలు పోయేటట్టు అటాకులు, అవినీతిని బయట పెడితే కేసులు, విమర్శిస్తే బెదిరింపులు. ఇగో ఇది ప్రజాపాలనలా the great Congress ప్రభుత్వం సాధించిన ఘనత అంటుండ్రు అంతా. విపక్ష లీడర్లను ఏడికాడ అరెస్టులు చేసి తెలంగాణలో ఎమర్జెన్సీని పెట్టినట్టు చేస్తుండ్రని మండిపడుతున్నది బీఆర్ఎస్. ఉగ్గుపాలతోటి ఉద్యమం నేర్చింది తెలంగాణ. నిర్బంధాల సంఖ్యలు తెంచుకొని స్వేచ్ఛావాయువులు వీల్చుకుంటున్నది. మన పాలన మనకే కావాలని కొట్లాడి రాష్ట్రాన్ని తెచ్చుకున్నది. ఎన్ని ఉద్యమాలు చేస్తే ఇలా రాష్ట్రంలో కల సాకారమైంది. అసొంటోళ్లకు ఈ హౌస్ అరెస్టులేం కొత్త కాదు, నిర్బంధాలేం చూడని కాదు. కానీ సమైక్య పాలకులు కూడా చేయని తీర్ల చేస్తున్నది ఈ ప్రజాపాలన సర్కారు. విపక్ష లీడర్లను లేకుండా చేసుడే ధ్యేయంగా వాళ్ళ కుతికే విసికే పని చేస్తున్నది. మరి తెలంగాణల పార్టీ మీటింగులు పెట్టుకునే హక్కు కూడా లేదా?
ఇప్పుడు ఏమన్నా ఎమర్జెన్సీ నడుస్తుందా? బీఆర్ఎస్ నేతలంటే ముఖ్యమంత్రి వెన్నులో ఎందుకంత వణుకు పుడుతుంది? దాడి చేసిన కాంగ్రెస్ గుండాలను వదిలి బీఆర్ఎస్ నేతల అరెస్టులా? సిగ్గు సిగ్గు. సీఎం కనుసన్నల్లా సాగుతున్న ఈ అక్రమ విధానాలను తెలంగాణ సమాజం గమనిస్తాంది. అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్న కాంగ్రెస్కు ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పది అనుకుంటా అమెరికాలున్న కేటీఆర్ సారు మస్తు గరమైండు. మరి ఏడికాడ విపక్ష లీడర్లను నిర్బంధించుడు చూస్తుంటే అట్లనే అనిపిస్తాంది. ఒక విపక్ష పార్టీ వాళ్ళ లీడర్లతోటి మీటింగులు పెట్టుకునుడు కూడా తప్పేనా? పార్టీ లీడర్లను పార్టీ క్యాడర్ కలుసుడు కూడా పెద్ద అక్రమమా? వాళ్ళను ఏడికాడ అడ్డుకునుడు గవర్నమెంట్ పరాక్రమమా? నియంతల రాజ్యంలో కూడా ఇట్లుండదేమో అని బగబగ మండిపడుతుండ్రు అక్రమ నిర్బంధాల మీద కారు పార్టీ లీడర్లు. కార్యకర్తల కోసం లీడర్లు ఓవుడు ఏడైనా చూస్తుంటాం. కానీ నిన్న మాజీ మంత్రి హరీష్ సార్ను బీఆర్ఎస్ లీడర్లను పోలీసులు అరెస్టు చేయంగానే లీడర్ కోసం ఊర్లకు ఊర్లు ఏకమై కదిలినాయి. ఏడికాడ పోలీసు బండ్లకు అడ్డం పడి ప్రజాగ్రహం ఎట్లుంటుందో సూచించిండ్రు. నిన్న ముప్పై మంది ఆంధ్రా నుంచి పిలిపించిన చెంచాగాలను ఎంటేసుకొని పోయి కౌశికన్న ఇంటి మీద రౌడీయిజం చేసిండు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ. ఆ దాడి నాలుగు కోట్ల తెలంగాణను కదిలిచ్చింది. ప్రతి పల్లె నుంచి పట్నం దాకా ప్రతి ఒక్కరు కదం దొక్కిండ్రు. బీఆర్ఎస్ లీడర్లకు మద్దతుగా నిలబడ్డరు. అర్ధరాత్రిని కూడా లెక్క చేయకుండా బుల్డోజర్లు అడ్డం పెట్టి లీడర్లను పోలీస్ స్టేషన్కు తరలించుకుంటా అడ్డం పడ్డరు. ఇయ్యాల ప్రతి పల్లెల ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు ధర్నాలు చేసిండ్రు. ఒక పార్టీ ఎమ్మెల్యే మీద దాడి చేస్తే యావత్తు తెలంగాణలున్న పార్టీ అంతా మీ వెనకే వస్తుందని నిరూపించిండ్రు. ఇది జాలదా బీఆర్ఎస్ పార్టీ వేర్లు ఎంత గట్టిగా ఉన్నాయో చెప్పేదందుకు. బీఆర్ఎస్ అంటే గట్టిగా గాలస్తే ఇరిగిపోయే మునగ చెట్టు కొమ్మ కాదు, వందేండ్లైనా కదిలించలేని మహావృక్షం అన్నది దీంతోటి తేటతెల్లమైంది. చట్టం ముంగట అందరూ సమానమే, కానీ అధికారంలో ఉన్నోళ్ళు జర ఎక్కువ సమానమని ఎప్పటికీ నిరూపిస్తూనే ఉంటారు. పోలీసు వాళ్ళని చాలా మంది కారడ్డాలు ఆడుతుంటారు. అది అక్షరాల నిజమే అని నిరూపించుకునేందుకు తన్లాడుతూనే ఉంటారు పోలీసోళ్ళు కూడా. అయినోళ్ళ కాకుల్లా కానోళ్లకు పాత కంచాల్లా అన్నట్టు పోలీసులు కూడా ఎవ్వరు పవర్లుంటే వాళ్ళకు వంతపాడుడు నాటిసంది ఉన్నదేనాయ అంటారు కొందరు పోలీసోళ్ళ తీరు చూసినోళ్ళు. అధికారంలో ఉన్నోళ్ళ మీద రూల్స్ అస్సలే పనిచేయయి, ప్రతిపక్షంలో ఉన్నోళ్ళ మీద రాజ్యాంగంలో లేని రూల్స్ కూడా కొత్తగా కనిపెట్టి మరీ పనిచేస్తుంటాయి అని అనబట్టిండ్రు జరుగుతున్న తీరు చూస్తున్నోళ్ళు. మాజీ మంత్రి harish rao సార్కు భుజం నొప్పి లేస్తే ఆయనను మందలిచ్చేటందుకు బీఆర్ఎస్ లీడర్లు వస్తే వాళ్ళని ఇంటికి పోనీయరు, పరామర్శకు కూడా చోటియ్యరు. కౌశిక్ రెడ్డి అన్నకు సంఘీభావం చెప్తామని అచ్చటోళ్ళని ఇంట్లోకెళ్ళి అడుగు కదలనీయకుండా హౌస్ అరెస్టులు చేస్తారు. జిల్లాల లీడర్లను ఇంటి గేటు దాటకుండా పోలీసు వాళ్ళను కావిలి పెడతారు. అదే కాంగ్రెస్ పార్టీలకు ఫిరాయించిన ఎమ్మెల్యేలు విపక్ష ఎమ్మెల్యే ఇంటికి పోయి అటాకులు చేసేందుకు పర్మిషన్ ఇస్తారు. దాడి చేసి వచ్చిన అరకపూడి గాంధీ ఇంటికి పోయి ఇకపకలు చేసి వచ్చేందుకు దానం నాగేందర్ను పోనిస్తారు. కానీ మాజీ మంత్రి ఇంటికి వాళ్ళ పార్టీ లీడర్లు పోయి మందలిచ్చేటందుకు మాత్రం పర్మిషన్ ఇయ్యరు. మరి ఇదేం లాజిక్కో ఇదేం లా ఇంప్లిమెంటేషనో తెలుస్తలేదు అని బట్టిరు కొందరు పోలీసు వాళ్ళ పోకడ చూసినోళ్ళు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చినప్పుడు ఇసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండరు మీ Mirror TV శనార్థి.